హాయ్ హలో నమస్తే అండి వెల్కమ్ టు మహాలక్ష్మి థాట్స్ కాంట్రాక్ట్ బేసిక్లోని నేషనల్ టీబీ ఎలిమినేషన్ ప్రోగ్రామ్ ఎన్హెచ్ఎం అండర్లోని జాబ్ నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగిందండి ల్యాబ్ టెక్నీషియన్స్ సీనియర్ ల్యాబ్ టెక్నీషియన్స్ ల్యాబ్ టెక్నీషియన్స్ మైక్రోబయాలజిస్ట్ నిక్షైప్ ఆపరేటర్ ల్యాబ్ అటెండెంట్ అండ్ ఫార్మసిస్ట్ పోస్ట్స్ కాంట్రాక్ట్ బేసిక్స్లో అయితే తీశారు సిఎఫ్ డబ్ల్యూ డాట్ ఏపీ డాట్ ఎన్ఐసియూ డాట్ ఇన్ అండ్ వెబ్సైట్లో మీరు కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూడొచ్చు అయితే ద లాస్ట్ డేట్ ఫర్ సబ్మిషన్ ఆఫ్ అప్లికేషన్ ఈజ్ సిక్స్త్ జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నో అదర్ మోడ్ ఆఫ్ అప్లికేషన్ విల్ బి ఎంటర్టైన్డ్ ఓకే డీటెయిల్డ్ నెంబర్ ఆఫ్ పోస్ట్స్ అనేది అన్నీ కూడా ఇవ్వడం జరిగింది అండ్ డేట్ కూడా ఇచ్చారు అయితే ఈ ఎన్ని పోస్టులు అనేది చూద్దామండి జాబ్కి అప్లై చేయడానికి ఇక్కడ మనకి అప్లికేషన్స్ ఆర్ రిక్వైర్డ్ టు విజిట్ ద అఫిషియల్ వెబ్సైట్లోని అప్లికేషన్ ఫామ్ ఉంటుంది అది డీటెయిల్స్ ఆఫ్ పోస్ట్స్ అండ్ నెంబర్ ఆఫ్ పోస్ట్స్ అని కూడా ఈ వెబ్సైట్లో అవైలబుల్ ఉంది డిడి డ్రాఫ్ట్ డిమాండ్ డ్రాఫ్ట్ అనేది థౌజండ్ రూపీస్ జనరల్ అండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫర్ ఈడబ్ల్యూఎస్ బీసీఎస్సీ ఎస్టీ అండ్ పిహెచ్ క్యాండిడేట్ షాల్ సబ్మిట్ దేర్ అప్లికేషన్స్ విత్ ద ఫాలోయింగ్ డాక్యుమెంట్స్ పాస్ సైజ్ ఫోటోగ్రాఫ్ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ అండ్ సర్టిఫికేట్ ఆఫ్ క్వాలిఫికేషన్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అండ్ మార్క్స్ లిస్ట్ అండ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఫర్ రెస్పెక్టివ్ కౌన్సిలింగ్ అండ్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అండ్ పీహెచ్ సర్టిఫికేట్ ఆర్ ఎక్స్ సర్వీస్ మెన్ సర్టిఫికేట్ ఉంటే అవి కూడా అటాచ్ చేయాలి సెలక్షన్ విల్ బీ బేస్డ్ ఆన్ మెరిట్ అప్టైన్ ఇన్ ద క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ ఎక్స్పీరియన్స్ యాజ్ పర్ ద రిక్రూట్మెంట్ మ్యాట్రిక్స్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ విల్ బీ కండక్టెడ్ బై కమిటీ అపాయింటెడ్ బై ద కమిషనర్ ఆఫ్ ది హెల్త్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్ ఓకే సో లాస్ట్ డేట్ అయితే మనం చూసాము స్టార్ట్స్ ఫ్రమ్ సిక్స్టీన్త్ డిసెంబర్ నుంచి ఈ నోటిఫికేషన్కి సంబంధించిన అప్లికేషన్స్ అనేవి తీసుకుంటున్నారు జానవరి సిక్స్త్ లోపు అప్లై చేయాలనుకున్న వల్ల అప్లై చేసేసేయండి పోస్ట్లు అనేది ఇప్పుడు చూద్దాము మైక్రోబయాలజిస్ట్ వేకెన్సీ వన్ ఉంది ఫిఫ్టీ థౌజండ్ పర్ మంత్ సాలరీ అండ్ సీనియర్ ల్యాబ్ టెక్నీషియన్ పోస్ట్స్ త్రీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ థర్టీ రూపీస్ पर् मंत सावेंटी थ्री थौसन्ड्रेड नईटी थ्री पर् मंत सालरी निक्षे आपरेटर वन वेकेयटीन थौसडोर हंड्रेड फिफ्टी पर मंथ सैलरी लैब ऐटेडेंट वन वैकेंसी फिफ्टीन थौसं पर मंथ वे साल एंड फार्म सिस्ट वन वेकसीवेंटी ओके ఇవి జాబ్కి సంబంధించిన డీటెయిల్స్ అండి ఇప్పుడు మీరు చూసారు కదా ఇవన్నీ కూడా ఎక్కడ అనేది కూడా ఉంది ల్యాబ్కి సంబంధించినవన్నీ తిరుపతి అండ్ డ్రగ్ స్టోర్స్ విశాఖపట్నం ఇక్కడ ఈ విధంగా ఇవ్వడం జరిగింది ఓకే అప్లికేషన్ ఫామ్ ఇవన్నీ కూడా ఇచ్చారు కంప్లీట్గా ఇవన్నీ ఫిల్ చేసి సబ్మిట్ చేసేసేయడమే ఓకే ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కంటే ఖచ్చితంగా షేర్ చేయండి మీ కొలీగస్కి మీ ఫ్రెండ్స్కి ఈ జాబ్కి అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మై వీడియో